A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను ఎలా ఉంటే యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం పవర్ ట్రక్ ఫార్టీ ఫైవ్ హెచ్పికి సంబంధించిన నాగలి వెయిట్స్ అనేది అమ్మకానికి కలవు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఇవి చేపించి ఓన్లీ సిక్స్ మంత్స్ ఏమో అవుతుందని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెయిట్స్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనకు తెలంగాణలోని హైదరాబాద్ పటాన్చెరులో అమ్మకానికి రెడీగా ఉంది. ఈ వెయిట్స్ యొక్క రేట్ చూసుకున్నట్టయితే పన్నెండు వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఈ కొత్త చేపించాలంటే మనకు ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల దాకా అవుతుంది ఖర్చు. కింద title and description ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి, ఓనర్ని మాత్రం విసిగించకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇవి అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.